హలో అండి, పచ్చి రొయ్యలతో ఎప్పుడు ఒకేలా కాకుండా కోడిగుడ్లు వేసి ఒక్కసారి కర్రీ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం పావు కేజీ పచ్చి రొయ్యలు తీసుకుని చక్కగా క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని చేత్తోనే ఉప్పు పసుపు రొయ్యలకి బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకుని అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అరగంట తర్వాత చక్కగా నానుంటాయన్నమాట. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఉప్పు అలానే పసుపు కలిపి పెట్టుకున్నటువంటి ఈ పచ్చి royyalu చక్కగా నూనెలో వేసుకుని కొద్దిగా ఈ రొయ్యల్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి, వాటర్ బయటకు వచ్చేసింది కదా, వెంటనే తీసేసుకుని గిన్నెలో వేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే పచ్చి రొయ్యలు అనేవి గట్టిగా అయిపోతాయి అన్నమాట, సాఫ్ట్నెస్ అస్సలు ఉండదు. ఇలా వాటర్ రాగానే తీసేసి గిన్నెలో వేసుకోవాలి. మనకి నూనె ఇంకా మిగిలే ఉంటుంది. అదే నూనెలో ఉడికించి ఘాట్లు పెట్టుకున్నటువంటి ఒక మూడు కోడిగుడ్లు వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఈ కోడిగుడ్లు అన్నవి వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి గుడ్లు బాగా వేగిపోతాయి అన్నమాట, క్రిస్పీగా అంటే ఒక లేయర్లా ఫామ్ అవుతుంది. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదే నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం ఇలా వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక రెండు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుని మనం వేసుకున్నటువంటి ఆనియన్ పీసెస్ చాలా త్వరగా మగ్గాలంటే సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకుని మగ్గించుకోవాలి. నేను ఈ కర్రీ తయారు చేయడానికి ఒక పావు కేజీ మాత్రమే పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. మీరు రొయ్యలు ఎంతైతే తీసుకుంటారో దాని ప్రకారంగా ఈ ఉల్లిపాయ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట, ఆనియన్స్ అన్నవి యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత చూడండి, మనకు కలర్ మారి దగ్గరగా మగ్గింది కదా. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువగా పట్టదు, పావు కేజీ రొయ్యలు కనుక పచ్చి రొయ్యలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత పెద్ద సైజు టమోటా ఒకటి తీసుకుని చూడండి చక్కగా పేస్ట్ చేసుకుని ఆ టమోటో పేస్ట్ వేసుకోవాలి. పెద్ద సైజు ఒక్క టమోటా చక్కగా సరిపోతుంది. టమోటో పేస్ట్ వేసిన తర్వాత పచ్చిదనం పోయి కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి చూడండి టమోటాలో ఉన్న పచ్చిదనం అన్నది మనకి పోతుందన్నమాట. ఇప్పుడు మనం పసుపు కారం అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం అన్నది వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలాగా ఒక రెండు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి అంచులంట కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు ఎప్పుడైతే మనకు ఆయిల్ ఇలా పైకి తేలినట్టు కనిపిస్తుందో మనం ఇందాకలా ఫ్రై చేసుకున్నాం కదా పచ్చి రొయ్యలు, ఆ పచ్చి రొయ్యలు కూడా వేసుకుని ఈ రొయ్యలకి ఉప్పు కారం చక్కగా అన్నీ పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. అప్పుడు రొయ్యలకు చక్కగా మనం వేసుకున్నటువంటి కారం ఉప్పు బాగా పట్టి రుచిగా ఉంటుంది రొయ్య అన్నది. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువగా పట్టదు. ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని మనం మూత పెట్టుకుని కొద్దిగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతుందో ఇందాకలా వేయించి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లు వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత మనం దీంట్లోని కొద్దిగా పులుపు యాడ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. రెండు టేబుల్ స్పూన్ అంతా చింతపండు రసం వేసుకోవాలి, ఎక్కువగా వద్దు, రెండే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట రుచిగా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ మనం గరం మసాలా పౌడర్ అన్నది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ చాలండి, ఇంకేం అవసరం లేదు. సింపుల్గా చేసుకుంటే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. పచ్చి royyalu కోడిగుడ్లు మాట ఇగురు ఇలా కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుని మీరు ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే పచ్చి royyalu కోడిగుడ్డు ఇగురు అన్నది మనకి తయారైపోతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. తక్కువ మసాలాలు వేసి చేయడం వల్ల చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చి royyalu కోడిగుడ్డు కర్రీ అన్నది. ఇలా దగ్గరగా అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.